హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుంటారా? తమ్నేల్లో చూసిన తర్వాత అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా ఈ పాటికే నేను ఏ దాని గురించి మాట్లాడాలనుకుంటానా అనేది. చాలా మంది సఫర్ అవుతున్నది, చాలా మంది నన్ను అడిగినది. అట్నే కొన్ని సిచ్యువేషన్లలో నేను ఇంట్లో వాళ్ళతో ఫేస్ చేయలేదులే కానీ బయట వాళ్ళతో ఫేస్ చేసిన నేను కూడా ప్రతి ఒక్కరూ ఫేస్ చేసి ఉంటారు. ఇది మాత్రం అంటే లావు ఉన్నవనో, సన్నగున్నవనో, నల్లగున్నవనో, తెల్లగున్నవనో, పొట్టున్నవనో, పొడుగున్నవనో, ఎట్టనో కొట్ట ఏదో రకంగా బాడీ షేమింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఎక్కువ సఫర్ అయ్యే విషయం ఏంటంటే లావు అండి. లావుగా ఉన్నోళ్ళకి జరిగినంత ఏమంటారు మానసికంగా వాళ్ళు బాధపడడం కానీ, లేకుంటే పక్కనోళ్ళు వాళ్ళ మీద జోకులు వేసుకొని నవ్వుకోవడం కానీ, అంతెందుకంటే ఇంట్లో వాళ్ళే అంటారనమాట. కొన్ని కొన్ని సందర్భాలలో ఇంట్లో వాళ్ళే అంటారు కొంతమందిని. కాబట్టి దీని గురించి నేను ఒక కొంచెం మాట్లాడదాం అనుకుంటాను. నార్మల్గా అమ్మాయిలు పెళ్లి కంటే ముందు చాలా మంది చాలా వరకు సన్నగానే ఉంటారు. ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల, లేకుంటే జీన్స్ పరంగా, అంటే వాళ్ళ ఇళ్ళల్లో జీన్స్ అలా ఉంటదన్నమాట, కొంచెం బొద్దుగానే ఉంటారు. అట్టనో తప్ప మిగతా వాళ్ళందరూ ఆల్మోస్ట్ సన్నగున్న వాళ్ళందరూ పెళ్ళి అయినాకనో, ప్రెగ్నెన్సీ వచ్చినాకనో, పిల్లోళ్ళు పుట్టినాకనో ఏదో రకంగా ఈ స్టేజ్లలో మాత్రమే లావ్ అవుతారు. చాలా మంది ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ డెలివరీ మాత్రమే లావ్ అవుతారు అనమాట. అప్పుడు ఉంటుందండి ఇంకా అసలు మనం ఏడికన్నా పోయినామనుకోండి, ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఏదైనా ఫంక్షన్లకు కానీ లేకుంటే ఏదైనా ఊర్లకు కానీ పోయినామంటే ఫస్ట్ అడిగే క్వశ్చన్ బాగుండావా అనే దానికంటే ముందు ఏంది ఏం తింటానో ఇట్టూరిపోతానవే, ఏం తింటానో మాకు చెప్పరాదు, మేము ఏం తిన్ ఎంత తిన్నా లావే కాకోకుండా ఏం తింటానో చెప్పచ్చు కదూ. ఇది అండి. బాగుండావా అని అడుగుతారో అడగరో కానీ లావైనవనుకో ఖచ్చితంగా అప్పటికి ఒకేలా ఉంటావు, మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత ఒకేలా ఉన్నా కూడా మళ్ళీ మూడు నెలల తర్వాత కలిసినామనుకో ఖచ్చితంగా ఏం మళ్ళీ ఊరిపోతాండవే, బో ఊరిపోతానవే, ఇట్లా మామూలుగా ఉండదన్నమాట. ఒళ్ళొచ్చిందే, ఏమన్నా తినచ్చు, ఏమన్నా చెయ్యొచ్చు కదా, లావైతా అంటే బాగలేవు నువ్వు, ఆమెకు తెలీదు బాగుండేది బాగలేంది అన్నీ. సో ఇదొకటి వచ్చదండి. ఇంట్లో వాళ్ళే అంటారు, బయట వాళ్ళు అంటారు, చాలా రకరకాలు అంటనే ఉంటారు. అంటే ఇప్పుడు ఏదన్నా అంగళ్ళలో పోయినారనుకోండి బట్టలు కొనుక్కొచ్చుకొని, ఇది చాలా మందికి ఫేస్ అయ్యి ఉంటుందండి. ఆడికి పోతానే పొరపాటున నువ్వు ఎస్ సైజో ఎమ్ సైజో అట్లా చూసినావు అనుకో, డ్రెస్ బాగుందే అని వెంటనే ఆ పక్క ఎవరన్నా సేల్స్ పర్సన్ ఉన్నారనుకో, మేడం అది మీ సైజు కాదు ఖచ్చితంగా అంటారు కదా. ఇది చాలా మంది ఫేస్ చేసిందే. అట్నే కొంత కొంతమందికి ఇంట్లో వాళ్ళు కూడా అంటారండి, సొంత హస్బెండ్ కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఆఖరికి అమ్మ నాన్నలు కావచ్చు, సిబ్లింగ్స్ కావచ్చు, ఎవరైనా కూడా లావ్ అవుతానము అంటే వీళ్ళు ఎందుకు అవుతానరా, ఏమే వీళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే ఎందుకు లావ్ అయినారు, ఏం ఆలోచించుకోరు కొంతమంది. ఏంటంటే డైరెక్ట్గా క్వశ్చన్, తింటానో లావ్ అవుతానో అంటారు. కాకపోతే తింటే లావ్ అయ్యేది కొంచెమే అండి. మామూలుగా హెల్త్ ఇష్యూస్ వల్ల, ఏదైనా డిజార్డర్స్ ఉండడం వల్ల కానీ, లేకుంటే స్ట్రెస్ ఉండడం వల్ల కానీ, డిప్రెషన్ ఉండడం వల్ల కానీ ఏమైనా ఉండొచ్చు. అట్లా లావైతారు కానీ తింటే లావైతారు అనేది మరి గత ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగేళ్ళు పెళ్లి కాకముందంతా సన్నగానే ఉన్నింది కదా పిల్ల, ఏం అప్పుడు తినలేదా, ఎండగట్టుకొని ఉన్నిందే కాదు కదా.
ఏందంటే పెళ్ళైన తర్వాత, పిల్లలు వచ్చిన తర్వాత టయానికి తినకపోవడం, టయానికి నిద్రపోకపోవడం, సెల్ఫ్ కేర్ లేకపోవడం, ఎట్ట పడితే అట్ట తినడం, చా చాలా రకరకాల రీజన్ల వల్ల లావ్ అవుతారండి. ఒక్కరో తింటేనే లావ్ అవుతారంటే అది చాలా అబద్ధము. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉండా, నేను పెళ్ళి కాకముందు తినే తిండిలో ఇప్పుడైతే నేనైతే ఒక ఫార్టీ పర్సెంటే తింటా. అంత బాగా తినేదాన్ని పెళ్ళి కాకముందు, కానీ సన్నగా ఉండేదాన్ని అసలు. చూసింటారు కదా మీరు నా పెళ్లి ఫోటోలలో, దాంట్లో నేను ఎట్టున్నా అనేసి. ఎంత తిండి తినేదాన్నో కానీ లావు కాలేదే ఏ పొద్దు. ఎందుకంటే అప్పుడు నాకు స్ట్రెస్ లేదు, ప్రాపర్గా నిద్రపోయేదాన్ని. ఇంకా పల్లెలలో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు కదండి. తొమ్మిది కల్లా నిద్రపోతే చీకట్లో ఐదు వరకు నిద్రపోయినా కూడా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల నిద్ర. ఎంత ప్రశాంతమైన నిద్ర తెలుసా. పడుకుంటే డిస్టర్బెన్స్ స్లీప్ ఉండదు, ఏముండదు. అట్లా పడుకున్నామా చల్లగా నిద్రపోయినామా తెల్లవారేంత వరకు మెలకువ అనేది ఉండేది కాదు అసలు. అంత బాగా నిద్రపోయే వాళ్ళము, యాక్టివిటీ ఉండేది, ఇట్ట అట్ట తిరిగే వాళ్ళము, చాలా రకాలు ఉంటాయి కాబట్టి ఎంత తిన్నా లావు అయ్యేదాన్ని కాదు. తర్వాత లావు అవుతారు పిల్లలు వచ్చిన తర్వాత. మెయిన్ ఎఫెక్ట్ అయ్యేది యాడ అంటే స్లీప్. స్లీప్ ఎఫెక్ట్ అయిందనుకోండి, ఇంకా దానికి తగిన యాడాడుండే అన్నీ వచ్చాయన్నమాట బాడీలోకి. అట్నే డిప్రెషన్ ఉన్నా కూడా, డిప్రెషన్ మెడికేషన్ వాడినా డిప్రెషన్ ఉన్నా కూడా ఏంటంటే బాడీ గెయిన్ అవుతారు. డిప్రెషన్లో ఉండే వాళ్ళకి ఓవర్ ఈటింగ్ హ్యాబిట్ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి అసలు నిద్ర అనేదే ఉండదు, కొంతమంది ఎక్కువ నిద్రపోతూ ఉంటారు, నిద్రపోవాల్సిన దానికంటే ఎక్కువ నిద్రపోతూ ఉంటారు. అట్లా ఉండాల్సిన లైఫ్ స్టైల్ కంటే డిఫరెంట్గా ఉన్నామనుకోండి ఒళ్ళు వస్తుంది. అట్నే అమ్మాయిలకి రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే ఫుడ్ మారింది, పూర్వకాలంలో ఉండే ఫుడ్ ఇప్పుడు లేదు, రకరకాలుగా మారిపోయింది. కాబట్టి పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్, డయాబెటిక్ ఇంకా చెప్పనవసరం లేదు, ఎన్ని రకాలో అన్ని రకాలు వచ్చాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకంగా వస్తుంది అనమాట. అట్లా రకరకాల రీజన్ల వల్ల లావ్ అవుతూ ఉంటారు. వాళ్ళకు రకరకాలుగా బయట నుంచి ప్రెజర్ అనేది ఉంటుంది. అంటే రకరకాలుగా వాళ్ళ మీద జోకులు వేయచ్చు, లేదంటే వాళ్ళని డైరెక్ట్ ముఖాన్ని అనడం కానీ, దాని గురించి చాలామంది బాధపడుతూ ఉంటారు. బరువుగా ఉండే వాళ్ళందరూ నాలుగు తెల్లలు తింటన్నట్టు కాదు, సన్నగా ఉండే వాళ్ళందరూ ఒక తెల్ల తింటన్నట్టు కాదు, చాలా డిఫరెన్స్ ఉంటుంది. నిజానికి చెప్పాలంటే సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారు, బరువు ఉన్న వాళ్ళు తక్కువ తింటారు. చాలా వరకు చాలా మంది ఇంకా ఎవరో ఓవర్ ఈటర్స్ ఉంటే తప్ప చాలా వరకు ఇదే జరుగుతూ ఉంటుంది. కాకపోతే సూచానే అమ్మో ఏమయ్యింది ఎంత తింటదో ఏమో అన్నట్టు డిసైడ్ అవుతారు జనాలు. జస్ట్ వాడిని బట్టి వాళ్ళు ఎంత తింటారో వాళ్ళే డిసైడ్ చేస్తారు. తిండి మీద ఒక్కటే బాడీ వెయిట్ అనేది డిపెండ్ అయ్యి ఉండదు. తిండి మార్చుకొని తినకోకుండా, ప్రాపర్గా హెల్దీ హ్యాబిట్స్ లేకోకుండా మొత్తం కడుపు కట్టేసుకొని ఒక పూట తిని డైట్ చేయండి, ఒక్క కేజీ కూడా తగ్గరు. రాసిచ్చా నేను అయితే కనుక. ఇన్స్టెంట్గా తగ్గుతారేమో, ఒక నాలుగు కేజీల ఐదు కేజీల తగ్గచ్చు, దాని తర్వాత తగ్గరు. తగ్గకపోవడానికి బదులు ఇంకా ఏమైనా హెల్త్ ఇష్యూస్ యాడ్ అయినాయి అనుకో తినకపోవడం వల్ల అంతకు రెండంతలు పెరుగుతారు. కాబట్టి ఎప్పుడు అట్లా మిస్టేక్ చేయకండి. ఎప్పుడైనా కూడా ప్రాపర్గా హెల్దీగా తిని sleeping habits, life style habits అవన్నీ చేంజ్ చేసుకోవడం వల్ల బరువు అనేది తగ్గుతుంది. ఇంకా ఏంటంటే అసలు ఎవరు బరువు తగ్గాలి, ఎందుకు తగ్గాలి అనే దాని గురించి నేను ఒకటి మాట్లాడతాను అనమాట. కొంతమంది అంటూ ఉంటారు ఏం చూడనీకి బాగుండవు కదా, ఎందుకు బరువు తగ్గకపోతే ఇట్నే బాగుంటావులే అని కొంతమంది అంటారు. కానీ నిజానికి చెప్పాలంటే వాళ్ళు బొద్దుగా ఓవర్ వెయిట్ ఉంటారు. ఓవర్ వెయిట్ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ బరువు తగ్గాల అంటే కొన్ని సిచ్యువేషన్లో కాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది జీన్స్ పరంగా వాళ్ళు చిన్నప్పటి నుంచి అట్లే ఉంటారు, అయినా కూడా వాళ్ళు సూపర్ హెల్దీగా ఉంటారు, సూపర్ కాన్ఫిడెంట్ ఉంటారు, ఫిజికల్లీ మెంటల్లీ చాలా స్ట్రాంగ్ ఉంటారు. చాలామంది కొంతమంది లావు ఉన్నా కూడా ఎంచక్కా పరిగెడతారు, నడుస్తారు, డ్యాన్స్ వేస్తారు, మెట్లు ఎక్కుతారు, దిగుతారు, అస్సలు ఆయాసం అనేదే ఉండదు వాళ్ళకి. వాళ్ళు చాలా ఫిట్గా ఉంటారు, కానీ బొద్దుగా ఉంటారు చూడనీకి. అట్లాంటి వాళ్ళు అసలు వెయిట్ లాస్ అవ్వాల్సిన అవసరమే ఉండదు నన్ను అడిగితే. ఎవరు వెయిట్ లాస్ అవ్వాలి అంటే మీరు ఒక ఐదు కేజీలు ఎక్కువ ఉండని కాక, మీ వెయిట్ కంటే ఒక ఐదు కేజీలు ఎక్కువ ఉండి మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ, మెంటల్లీ ఫిజికల్లీ ఏదైనా వీక్ ఉన్నారు, లేకుంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేవు, ఇట్లా ఏదైనా ఉన్నదంటే ఖచ్చితంగా ఫుడ్ హ్యాబిట్స్ అనేది ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలండి మనము. లైఫ్ డిజార్డర్స్ ఉంటాయండి. ఇప్పుడు థైరాయిడ్, డయాబెటిక్, పీసీఓడి, పీసీఓఎస్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఏంటంటే డిజార్డర్స్, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనమాట. మన లైఫ్ స్టైల్ అనేది ప్రాపర్గా లేకపోవడం వల్ల వచ్చేటవి. అంటే సరిగ్గా తిండి తీసుకోకపోవడం వల్ల, అంటే జంక్ ఎక్కువ తినడం, హెల్తీగా తినకపోవడం, సరిగ్గా నిద్రపోకపోవడం, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం, ఇట్లా చాలా కారణాల వల్ల డిజార్డర్లు వస్తాయి అనమాట. డిజార్డర్లు ఉండే వాళ్ళు ఎన్ని మెడికేషన్స్ వేసుకున్నా ఏం వేసుకున్నా క్యూర్ కాదండి. నేను రాసిచ్చా, ఏ డాక్టర్ కాడికి పోయినా ఇదే చెప్తారు. మెడికేషన్ అనేది అది ఆ సిచ్యువేషన్ వరస్ట్ కాకోకుండా జస్ట్ బ్యాలెన్స్ చేసేదానికి పనికొచ్చది, కానీ డిజార్డర్లు మాత్రం మెడిసిన్తో క్యూర్ కావండి. అది ఎప్పటికీ మనలోనే ఉంటుంది. ఆ మెడిసిన్ ఏంటంటే ఇంకా దానికి పెరక్కోకుండా అట్లే పెడుతుంది తప్ప క్యూర్ కావాలంటే ఒకటే మార్గం మనకు, healthy life style, healthy habits, ఈ మాత్రమే మనం క్యూర్ అవుతుందండి. దానికోసమే మనము వెయిట్ అనేది తగ్గాలి. ఒకవేళ మీలో ఎవరైనా అన్హెల్దీగా ఇట్లా డిజార్డర్స్ ఉన్నా, లేదు మీరు కాన్ఫిడెంట్గా ఫీల్ అవ్వట్లేదు, మీ బాడీ మీకు నచ్చట్లేదు, పక్కన వాళ్ళని పక్కన పెట్టండి, మీది మీకే తెలుస్తూ ఉంటుంది, మీ బాడీ మీకు చెప్తుంది అసలు నువ్వు ఎట్లున్నావు ఏమి అనేసి. మీరు ఉండాల్సిన వెయిట్ కంటే పది కేజీలు పన్నెండు కేజీలు ఎక్కువ ఉన్నప్పుడే మేల్కొన్నారనుకోండి, సిచ్యువేషన్ అనేది వరస్ట్ కాకోకుండా ఉంటుంది అనమాట. ముప్పై కేజీలు నలభై కేజీలు అట్లా బరువు పెరక్కోకుండా వన్స్ ఓవర్ వెయిట్ అయిపోయి మనకి ఏజ్ దగ్గర వచ్చా ఉన్నది అనుకోండి, ఇప్పుడు ట్వంటీలో ఒకలాగా ఉంటుంది బాడీ, ఓవర్ వెయిట్ ఉన్నా కూడా ట్వంటీలో ఎలాంటి హెల్త్ ఇష్యూలు ఉండవు. సో ఇప్పుడేం నేను ఆరోగ్యంగానే ఉండా కదా అని అనుకుంటాం, కానీ థర్టీ లేక వచ్చాక ఇంకొకలాగా మారుతుంది. అట్లా హెల్త్ ఇష్యూస్ కనుక యాడ్ అయినాయి అనుకోండి, అది ఇంకా వరస్ట్ అయిపోతుంది అనమాట. నేనేం చెప్తానంటే ఒక ఐదు కేజీలు కానీ పది కేజీలు కానీ ఒక పదహైదు కేజీలు కానీ వెయిట్ అయితే మనం ఓవర్ వెయిట్ ఉంటాం కదా, మనం ఉండాల్సిన బాడీ బిఎంఐ కంటే ఎక్కువ ఉండేది అనుకోండి, మనం అప్పుడే ఇంకా మేల్కొని కొంచెం కేర్ తీసుకొని కొంచెం హెల్దీ హ్యాబిట్స్ ఇట్లాంటివన్నీ అలవాటు చేసుకొని కొంచెం కంట్రోల్లో ఉన్నామనుకోండి, ఇంకా ఫర్దర్ ఏం రాకోకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇప్పుడు నన్ను చాలామంది అంటారు, ఏం పెద్ద లావు లేవు కదా ఎందుకు తగ్గాలనుకుంటున్నావు అనేసి. ఎందుకంటే నా బాడీ నాకు చెప్తుంది కదండి. ఇప్పుడు నాకేం హెల్త్ ఇష్యూస్ లేవు, పీసీఓడి లేదు, పీసీఓఎస్, థైరాయిడ్ అట్లాంటివి ఏమీ లేవు, డయాబెటిక్ కూడా లేదు. కాకపోతే నేను ఎందుకు బరువు తగ్గాలనుకుంటానంటే నా బాడీ నాకు చెప్తుంది కదా, అసలు ఎట్లా రియాక్ట్ అవుతుంది నా బాడీ, ముందు ఎట్లుండేది, ఇప్పుడు కొంచెం బరువు పెరిగిన తర్వాత ఎట్టుంది. ఇప్పుడు నా బిఎంఐ కంటే కూడా నేను దగ్గర దగ్గర పది కేజీలు ఎక్కువ ఉన్నా, నా బిఎంఐ కంటే పది కేజీలు ఎక్కువ ఉన్నా. సో నేను ఏం చేస్తానా, అట్లీస్ట్ ఇది నా చేయి జారిపోకోకుండా దీన్ని కొంచెం కంట్రోల్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు నలభై ఐదు అనుకో, నేను ఎట్లా అంటే ఒక ఐదు కేజీలు ఎక్కువ ఉండేలాగా ఇప్పుడు అరవై యాభై తొమ్మిది అట్లా వస్తానన్నమాట.
అట్లా సిచ్యువేషన్ అనేది చేయి దాటిపోకోకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటాం అనుకో, ఫర్దర్ ఏమి యాడ్ కాకోకుండా ఉంటాయి మనకు. దానికోసం వెయిట్ లాస్ అనేది కావాలి. కానీ ఏదో అందం కోసమో, లేదంటే మంచి లుకింగ్ కోసమో, మంచి మంచి డ్రెస్సులు వేసుకోవడం కోసమో, అది ట్రూ అండి. మంచి డ్రెస్సులు వేసుకోవచ్చు, మంచిగా లుక్ ఉండొచ్చు, కాన్ఫిడెంట్ పెరుగుతుంది, అది ఫర్దర్. బట్ మెయిన్ రీజన్ ఏంటంటే బాడీ ఎందుకు తగ్గాలంటే హెల్త్ పరంగా తగ్గాలండి. ఎందుకంటే మనకు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు, అందరు ఉంటారు. ఇప్పుడు నువ్వు సిక్ అయినావు అనుకో, ఇప్పుడు ఫిజికల్లీ ఏమన్నా డిజార్డర్లు కానీ హెల్త్ ఇష్యూస్ కానీ వచ్చినాయి అనుకో, మెంటలీ హండ్రెడ్ పర్సెంట్ వీక్ అయిపోతారండి. లేదు మెంటలీ మీకు ఏమైనా వీక్ ఉన్నారు, మెంటలీ స్ట్రాంగ్ లేరు, కాన్ఫిడెంట్ లేదు, ఏం లేదనుకోండి, ఈ థింకింగ్, నెగిటివ్ థింకింగ్, ఆలోచనలు, దీనివల్ల డిజార్డర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, చాలా ఉంటాయి. ఇప్పుడు స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నారంటే డయాబెటిక్ వస్తుందండి. స్ట్రెస్ వల్ల డయాబెటిక్ వచ్చింది. ఎప్పుడో పూర్వకాలము అంటే జీన్స్ పరంగా అట్లా వచ్చేది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకి, పెద్దలకి, అందరికీ వచ్చింది. Just because stress and eating habits దానివల్ల వచ్చిందంట. నేను చాలా ఆర్టికల్స్ చదివిన దాంట్లో నాకు తెలిసింది ఏంటంటే ఇదే, ఎక్కువ స్ట్రెస్, లైఫ్ స్టైల్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరికి డయాబెటిక్ అనేది అటాక్ అవుతూ ఉంది. కాబట్టి మనం ఏంటంటే సిచ్యువేషన్ చేయి జారిపోకుండా ముందే మనం మేల్కొన్నామనుకోండి, మనం కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు. సో నేనేం చెప్తానంటే అందం కోసం, డ్రెస్సులు ఫిట్ కావడం కోసం దాన్ని పక్కన పెడితే దీనికోసం మీరు హెల్తీగా బరువు తగ్గేదానికి ప్రయత్నించండి. బాడీ షేమింగ్ పక్కన పెట్టండి. వాళ్ళు అనేవాళ్ళు నువ్వు ఎట్టునే అంటారు. ఇప్పుడు నువ్వు లావున్నా కూడా అంటారు, సన్నగైనా కూడా అంటారు. సన్నగైనావు అనుకో, ఏంది పీనిగైనట్టయినావే, ఏంది ఏమన్నా బాగుండవా, అప్పుడే బాగుండవు అంటారు. లావైనావు అనుకో, ఏంది ఇట్లా ఊరిపోతానవే ఇట్లా అంటారు. కాబట్టి జనాల కోసం కాకోకుండా, అందం కోసం కాకోకుండా మీ మీరు మీకోసం వెయిట్ లాస్ అయ్యేదానికే ట్రై చేయండి. నేనైతే అదే చేస్తున్నా. నేనైతే నేనైతే ఎవరో ఏదో అన్నారనో, లేకుంటే నేను మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలనో ఇట్లా నేనైతే వెయిట్ లాస్ అవ్వనండి. నేను చెప్పినాను కదా, పది కేజీల బరువులో టార్గెట్ ఐదు కేజీలు అట్లీస్ట్ తగ్గుతా నేను. మళ్ళీ దాన్ని ఒక ఐదారు నెలలు మెయింటైన్ చేస్తా, మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది, మళ్ళీ పెరుగుతా. బట్ సిచ్యువేషన్ అయితే నా చేయి దాటుకోకుండా నాకు కొంచెం ఏమైనా కొంచెం ఇబ్బందిగా అనిపించిందంటే ఇమీడియట్గా హెల్దీ లైఫ్ స్టైల్కి వెళ్ళిపోతా. నేనేం సూపర్ హెల్దీ అయితే కాదండి, నేను ఫుడ్డీనే, ఫుడ్ తింటా, అన్నీ చేస్తా. కాకపోతే అట్లీస్ట్ వారంలో మూడు నుంచి నాలుగు రోజులు హెల్దీగా ఉండడానికి ట్రై చేస్తా. ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ దాటిపోతాయి, ఒక్కొక్కసారి నెలైనా కూడా నేను హెల్దీగా తినను, బట్ మళ్ళీ స్టార్ట్ చేస్తా. అట్లా నన్ను నేను కంట్రోల్గా సిచ్యువేషన్ అనేది ఫర్దర్ పోకోకుండా కంట్రోల్ చేసుకుంటా. సో నేను చెప్పేది ఏంటంటే మీకు కూడా అదే, ఏదైనా కూడా ఒక ఐదు కేజీలు పది కేజీలు ఓవర్ వెయిట్ అయితేనే అలర్ట్ అవ్వండి. మీ బాడీ మీకు అప్పుడే చెప్తా ఉంటుంది, చేంజెస్ చాలా జరుగుతూ ఉంటాయి బాడీలో, మెంటల్లీ కానీ కొంచెం ఏమైనా అనేక రకాలుగా జరుగుతూ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ కానీ అవన్నీ. చెప్పాలనుకునేది ఇదే, ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కొంచెం వాళ్ళు కొంచెం మోటివేట్ అవ్వండి. బరువు బరువు తగ్గాలని మనం అనుకుంటానే సరిపోదు, ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. కొంతమంది వెయిట్ లాస్ చేస్తానంటే నీ ముఖం తగ్గుతావని కొంతమంది అంటారు, నీ ముఖం చేస్తావాలని కొంతమంది అంటారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ వెయిట్ లాస్. ఇప్పుడు కాలం మారిందండి, అనేక రకాలుగా వచ్చాయి, పూర్వకాలం ఉన్నట్టు లేదు అసలు. కాబట్టి ప్లీజ్ టేక్ కేర్. మీరు బాగుంటే మీ ఫ్యామిలీ బాగుంటుంది. నేను ఇదంతా ఎందుకు చెప్పాలనుకున్నానంటే, ఒక అమ్మాయి నన్ను అడిగిందనమాట, నన్ను చాలామంది చాలా రకాలుగా బాడీ షేమింగ్ చేస్తారు అక్క. ఎట్లా అంటే ఇప్పుడు ఏదన్నా ఫుడ్ కొంచెం పెళ్ళిళ్ళల్లో అట్లా ఏదన్నా పెట్టినారనుకో, ఇది ఏం సరిపోతుందిలే కావాలని ఎక్కువ పెట్టిపోవడాలు, ఎవరన్నా వాళ్ళ బంధువులు కావాలని ఆట పట్టిస్తారంట. నేను కొంచెమే తింటాను, అయినా కూడా వాళ్ళు ఎక్కువ పెట్టడాలు, ఇదేం సరిపోతుంది నీ కండాలు, ఇట్లా రకరకాలుగా ఇంకా చాలా రకాలుగా నన్ను అయితే ఇబ్బంది పెడతా ఉన్నారు. నాకు బాధేస్తుంది అని ఆమె చెప్పింది. నేను అందుకే చెప్తున్నాను, ఒకరి కోసం మనం తగ్గాలనుకున్నామనుకోండి, ఎవరో ఏదో అంటారనో లేకుంటే ఏదో చేస్తానో మనం తగ్గాలను తగ్గలేమండి. మనకు మనం రియలైజ్ కావాలా, అసలు మనం ఎందుకు వెయిట్ లాస్ కావాలి ఏంటి అనేది మిమ్మల్ని మీరు కూర్చొని ప్రశ్నించుకొని స్టార్ట్ చేయండి. వెయిట్ లాస్ అనేది మరీ కష్టమేం కాదు, అట్లని అనుకునేంత ఈజీ కాదు. ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, లైఫ్ స్టైల్ మంచిగా ఉండాలి, అన్నీ ఉండాలి. అట్లని అంత కష్టమేం కాదు. అట్లీస్ట్ తగ్గకపోయినా కూడా హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేసుకున్నారంటే హెల్దీగా ఉంటారండి. వెయిట్ లాస్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోద్ది. మామూలుగా అయితే నేను ఈ వీడియో ఇంకా కొంచెం తగ్గిన తర్వాత చేద్దాం అనుకున్నా. కాకపోతే చాలామందికి కొంచెం మోటివేషన్గా ఉంటుంది తగ్గనీకి, ఏంది ఎందుకు తగ్గాలి ఏంటి అనేసి కొంచెం తెలుసుకొని అది ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, మీరు కూడా చేస్తారు అనే ఉద్దేశంతో చేస్తున్నాను అంతే. అంటే చాలామంది తగ్గుదాం తగ్గుదాం అనుకుంటుంటారు కానీ వాళ్ళకి మోటివేషన్ ఉండదండి, ఎవ్వరు ఎంకరేజ్ చేయరు. దానికోసమే నేను ఈ వీడియో చేస్తాను. ఎవరైనా తగ్గాలి అనుకునే వాళ్ళు ఉంటే కొంచెమన్నా మోటివేట్ అయ్యి స్టార్ట్ చేస్తారు, కొంచెమన్నా హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోనికి ట్రై చేస్తారు అనేసి ఈ వీడియో చేస్తాను. హెల్దీ లైఫ్ స్టైల్ ఏం లేదండి, కొంచెము నేను ఎప్పుడు చెప్పినా ఏ వీడియోలో చెప్పినా అదే చెప్తాను, కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్ర చూసుకోవాలి. చిన్నపిల్లలు ఉంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాకండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీరు ఎంత చెయ్యాలనుకున్నా కూడా లైఫ్ స్టైల్ అనేది సక్రమంగా ఉండదు. కాబట్టి కంప్లీట్గా పిల్లలకి ఇవ్వండి. మదర్హుడ్ అనేది మదర్హుడ్ లాగే చూడండి. యాజ్ ఎ మదర్ మీ రెస్పాన్సిబిలిటీ మీరు కంప్లీట్ చేయండి. పిల్లోళ్ళు ఏమి ఎప్పుడు అట్నే ఉండరు, వాళ్ళు పెద్ద అవుతారు. మహా అయితే రెండేళ్ళు స్ట్రగుల్ ఉంటుంది. వాళ్ళు కొంచెం పెద్ద అయ్యి మూడు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు కొంచెం బడికి పోవడం అట్లా స్టార్ట్ చేసినారంటే మీరు లక్షణంగా మీరు అనుకునేది చేయొచ్చు. సన్నబిల్ల తల్లులు వీళ్ళు ఎవరన్నా ఉంటే ఇమీడియట్గా వెయిట్ లాస్ అయిపోవాలా అది ఇది అని ఏంటంటే ఇది చేసి నిద్ర ఉండదు, ఏముండదు. మీరు ఎంత కడుపు మార్చుకున్నా కూడా proper sleep proper life style లేదనుకోండి, ఆ కడుపు మార్చుకున్నా కూడా ఫలితం ఉండదు అనమాట. కాబట్టి నేను ఏం చెప్తానంటే సన్నబిల్ల తల్లులు ఎవరైనా ఉంటే ప్లీజ్ టేక్ కేర్ అండి. జస్ట్ నిద్రపోయి కొంచెం హెల్దీగా తిని నార్మల్గా ఉండండి. వెయిట్ లాస్ అవ్వకపోయినా పర్లేదు, కడుపు నిండా తినండి, కొంచెం హెల్దీగా తినండి, ప్రాపర్ స్లీప్ నిద్రపోండి. మీకు ఒకవేళ ఎవరైనా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది పిల్లల్ని చూసుకునేలాగా అయితే కొంచెం వాక్కి అట్లా ఇట్లా వెళ్ళండి. అంతేగాని ఇమీడియట్గా తగ్గిపోవాలనేసి మొత్తం డైట్లు చేసి కడుపులన్నీ పస్తులు పెట్టేసుకొని ఇట్లా చేసినారనుకోండి, ప్రాపర్ స్లీప్ లేదంటే మీరు ఎన్ని డైట్లు చేసినా కూడా వేస్ట్. కాబట్టి మీరు కొంచెం టైం తీసుకుంటే ఈ వీడియో కొంచెమైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఎవరైనా మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఓవర్ వెయిట్ ఉన్నా ప్లీజ్ మిమ్మల్ని మీరు టేక్ కేర్ చేసుకోండి. కొంచెం కొంచెంగా తగ్గనీకి ట్రై చేయండి. హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you, thank you so much. Bye.